క్రీస్తునందు ప్రియులరా, మన ప్రభును లోకరక్షకుడైన యేసుక్రీస్తు పేరట మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రవీణ్ పగడాల మరణము క్రైస్తవ ప్రపంచానికి చాలా బాధాకరం. అతను మంచి వక్త, అంతేకాకుండా ప్రియులరా డిబేట్ చేయగలిగే శక్తి సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తి, మతోన్మాదులను ధీటైన సమాధానము చెప్పగలిగే మంచి సమర్థుడు. అంతేకాకుండా ప్రియులరా బైబిల్ మీద మంచి పాండిత్యము సంపాదించినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి మరణించడం చాలా బాధాకరము. తెలుగు ప్రపంచ క్రైస్తవులకు తీరని లోటు అని చెప్పక తప్పదు ప్రియులారా. ప్రియమైనటువంటి దేవుని వర్లరా, అతనికి ఇద్దరు పిల్లలు ఉన్నట్లుగా తెలిసింది. అంతేకాకుండా ప్రియులారా కొంతమంది పిల్లల్ని పెంచి పోషించి మంచిగా చదివిస్తున్నటువంటి వ్యక్తిగా అతని గురించి తెలుసుకున్నాను. కేవలం సేవ మీద మాత్రమే ఆధారపడి బ్రతకక కొన్ని వ్యాపారాలు చేస్తూ అనేక మందిని ఎంప్లాయ్మెంట్ కల్పిస్తూ ఎవరి దగ్గర ఒక రూపాయి కూడాను ఆశించకుండా తన ఒక కష్టార్జితము నుండి ఉచితంగా అనేక ప్రాంతాల్లో సేవ చేస్తున్నటువంటి వ్యక్తిగా అతని గురించి నేను తెలుసుకున్నాను. అటువంటి వ్యక్తి చనిపోవడం అనేటువంటిది చాలా బాధాకరం. ఎందుకంటే క్రీస్తు పక్షాన పోరాడే వ్యక్తి, క్రీస్తు సైనికుడు, క్రీస్తు యోధుడుగా, క్రైస్తవులకు ఒక వెన్నుగా, ఒక దన్నుగా దీటైన సమాధానం చెప్పి క్రైస్తవ ప్రపంచ హృదయాల్లో చేరువైపోయాడు. అటువంటి వ్యక్తి మరణించడం అనేటువంటిది చాలా బాధాకరము. మా ఒక అరకు ఏజెన్సీ ప్రాంతం నుండి పాస్టర్ ఫెలోషిప్ ద్వారా క్రైస్తవుల తరపున వారి కుటుంబానికి సానుభూతి ప్రకటిస్తున్నాను. వారి కుటుంబములకు ఆదరణ, ధైర్యము దేవుడు అనుగ్రహించాలని వారి గురించి ప్రార్థిస్తూ ఉన్నాము. అయితే ప్రియులారా, ఇంత మంచి దైవ సేవకుల్ని కోల్పోవడం అనేటువంటిది చాలా బాధాకరము. అయితే నా ఒక రిక్వెస్ట్ ఏంటంటే ప్రియులారా, ఎవరైతే గుర్తింపు పొందినటువంటి సేవకులు ఉన్నారో, క్రీస్తు తరపున క్రైస్తవుల తరపున ఎవరైతే పోరాడుతూ ఉన్నారో, ఎవరైతే యోధులుగా క్రీస్తు తరపున ఎవరైతే పోరాడుతున్నారో అటువంటి దైవ సేవకులు మతోన్మాదంతో నిండినటువంటి మన భారతదేశంలో నివసిస్తున్నాము కనుక ప్రతినిత్యం కూడా మతోన్మాదులు ఇటువంటి వారి మీద టార్గెట్ పెట్టుకొని ఉంటున్నారు కనుక తగు జాగ్రత్తలు తీసుకోవాలని నేను మనవి చేస్తూ ఉన్నాను.
ప్రవీణ్ పగడాల గురించి ఆలోచించినప్పుడు ఆయన తన ప్రయాణంలో ఒంటరిగా వెళ్లకుండా ఉండి ఉంటే బాగుండాల్సిందేమో, తనతో పాటు ఇంకెవరికైనా తీసుకెళ్ళి ఉంటే బాగుండాల్సిందేమో, ఒకవేళ ఇద్దరు కలిసి వెళ్ళి ఉంటే ఇటువంటి ప్రమాదం జరిగి ఉండేది కాదేమో అని నేనైతే అనుకుంటున్నాను. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, దైవ సేవకులుగా మనము సువార్తకు వెళ్తున్నప్పుడు కానీ, మీటింగ్స్కి వెళ్తున్నప్పుడు కానీ, సభలకు వెళ్తున్నప్పుడు కానీ దైవ సేవకులైనటువంటి మనము ఒంటరిగా వెళ్లకుండా మనతో పాటు ఇంకెవరికైనా తోడు పట్టుకొని వెళ్తే మంచిదని నా ఒక అభిప్రాయము. బైబిల్లో మనము చూడగలిగినప్పుడు యేసుక్రీస్తుల వారు ఒక చక్కటి మాటని వ్రాయించి ఉన్నాడు. లూకా సువార్త పది అధ్యాయము మొదటి వచనములో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. అటు తర్వాత ప్రభువు డెబ్బది మంది ఇతరులను నియమించి తాను వెళ్ళబోవు ప్రతి ఊరికి ప్రతి చోటికిని తనకంటే ముందుగా ఇద్దరిద్దరిని పంపెను. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ మనము చూడగలిగినప్పుడు, ఆలోచించగలిగినప్పుడు పన్నెండు మంది అపోస్తులు కాకుండానే యేసుక్రీస్తుల వారు డెబ్బది మంది శిష్యులను నియమించినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. డెబ్బది మంది శిష్యులను యేసుప్రభుల వారు నియమించి తాను వెళ్ళబోయే ప్రతి చోటికి, ప్రతి గ్రామములు కావచ్చు, ప్రతి పట్టణములు కావచ్చు, ప్రతి ప్రాంతములు కావచ్చు, తాను వెళ్ళబోయే ప్రతి చోటుకు తనకంటే ముందుగా ఇద్దరిద్దరు శిష్యులను యేసుక్రీస్తుల వారు పంపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇద్దరిద్దరిని యేసుక్రీస్తుల వారు తన శిష్యులను ఎందుకు తనకంటే ముందుగా పంపించాడు అని ఆలోచించగలిగినప్పుడు పది అధ్యాయం మూడు వచనములో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. మీరు వెల్లుడి, ఇదిగో తోడల మధ్య గొర్రెపిల్లను పంపినట్లుగా నేను మిమ్ములను పంపుచున్నాను. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, యేసుక్రీస్తుల వారు ఇద్దరిద్దరిని ఎందుకు పంపించాడు అంటే తోడల మధ్య గొర్రెపిల్లను పంపించినట్లుగా నేను పంపుచున్నాను అని యేసుక్రీస్తుల వారు చెప్పడం జరిగింది. గనుక మనం ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నామంటే మన చుట్టూ కూడాను మతోన్మాదంతో నిండిపోయింది, క్రూరమైన తోడల మధ్య నివసిస్తున్నాము గనుక అటువంటి వారి మధ్య మనము పరిచర్య చేస్తున్నప్పుడు, మనం ప్రయాణం చేస్తున్నప్పుడు కానీ, ఎక్కడ వెళ్ళేటప్పుడు కానీ మనం ఒంటరిగా వెళ్లకుండా మనతో పాటు తోడుగా తీసుకెళ్తే మంచిదని నేను అభిప్రాయపడుతూ ఉన్నాను. యేసుక్రీస్తుల వారు ఎలాగైతే ఒంటరిగా పంపించకుండా ఇద్దరిద్దరు ఎలాగైతే పంపించాడో, మనం వెళ్ళే ప్రతి చోట కూడాను ఒంటరిగా వెళ్లకుండా మనతో పాటు తోడుగా ఒక ఇద్దరు ముగ్గురిని పట్టుకొని వెళ్తే చాలా మంచిదని నేను అభిప్రాయపడుతూ ఉన్నాను. గనుక ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ప్రవీణ్ పగడాల కుటుంబం గురించి, తన ఒక భార్య గురించి, తన ఒక ఇద్దరు పిల్లల గురించి, తను ఎవరికైతే పెంచి పోషించి ఉన్నతంగా చదివిస్తూ ఉన్నాడో వారి గురించి, తన ఒక పరిచర్య గురించి, వారి కుటుంబ ఆదరణ గురించి మనమందరూ కూడా నువ్వు ప్రార్థిద్దాం.
దేవుడు వారిని వారి కుటుంబములను ఉన్నతంగా దీవించి ఆదరణ ధైర్యమును అనుగ్రహించునుగాక.